మనం నిత్యం ఉపయోగించే ఉప్పుకు గొప్ప శక్తి ఉంది. వంటకాల్లోనే కాకుండా ముఖ్యంగా దృష్టి దోషాలను తొలగించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉందని మన పెద్దలు విశ్వసిస్తారు. పిల్లలు నిరంతరం ఏడుస్తుంటే, ఆహారం తినకపోయినా, అనారోగ్యానికి గురైనా ఉప్పుతో దిష్టి తీస్తుంటారు. అలా దిష్టి తీస్తామో లేదో పిల్లలు ఏడుపు మానేసి ఆడుకుంటారు. అంత గొప్ప శక్తి ఉప్పుకు ఉంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి శుక్రవారం ఉప్పు కొంటే అప్పులు మాయమవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవికి ఉప్పుతో దీపం పెడితే కూడా ఆ దేవత అనుగ్రహం మనపై ఉంటుందని నమ్మకం. సంపాదనలో తొలి ఖర్చు ఉప్పుపైనే పెట్టాలి. ప్రతి ఒక్క రూపాయి డబ్బు కోసం కష్టపడుతుంటారు. అయితే డబ్బు రాగానే తొలి ఖర్చు ఉప్పుపైనే పెట్టాలి. ఉప్పు కొన్నాకనే మిగతా వాటికి డబ్బులు వెచ్చించాలి. ఇక ఆ ఉప్పును శుక్రవారం కొంటే ఇంకా ఎంతో మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు ఎంతో ప్రీతిపాత్రమైనది. అప్పులు కూడా ఉండవు. దారిద్ర్యం కూడా తొలగిపోతోంది. మంగళవారం, శనివారం ఉప్పు కొనకూడదు. ఆ రోజుల్లో ఉప్పు కొంటే ఆర్థిక కష్టాలు తప్పవు. ఉప్పు చేతులు మారితే అంతే. మరి ముఖ్యంగా ఉప్పు చేతులు మారకూడదని పండితులు హెచ్చరిస్తున్నారు. అంటే ఒకరి చేతి నుంచి మరొకరు ఉప్పును అందుకోకూడదు. ఇలా చేతుల మీదుగా ఉప్పు అందుకుంటే ఆ ఇంట్లో కలహాలు వస్తాయి. ఉప్పును జాడీలో ఉంచితే వద్దన్నా డబ్బు మన ఇంట్లో వాలిపోతుంది. ఉప్పును భద్రపరిచే జాడీలో ఒక రూపాయి వేసి ఉంచాలి. ఈ సూచనలు పాటించి ప్రతి శుక్రవారం రాళ్ల ఉప్పు పరిహారాలు చేసుకుని అందరూ ఆనందంగా ఐశ్వర్యంగా ఉందాం. ఉప్పుతో దీపారాధన. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసే ప్రమిద కింద రాళ్ల ఉప్పును ఉంచి దానిపై ప్రమిద పెట్టాలి. అందులో ఆవు నేతిని పోసి దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి అష్టోత్తర శతనామాలతో పూజిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లో నివసించేవారు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో వర్ధిల్లుతారు. స్నానం నీటిలో ఉప్పు వేసుకుంటే. శుక్రవారం ఉదయం లేవగానే ప్రతి మహిళ కూడా స్నానం నీటిలో ఒక స్పూన్ రాళ్ల ఉప్పు వేసుకొని స్నానమాచరిస్తే ఎంతో మంచిది. ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే ఉప్పు నీటితో ఇంటిని తుడిస్తే నెగిటివ్ ఎనర్జీ మాయమైపోతుంది. కాబట్టి ఉప్పును ఎంతో దైవభక్తితో చూడాల్సిన అవసరం ఉందని పెద్దలు చెబుతుంటారు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు అన్నీ ఉన్నప్పటికీ భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల జీవితమే నరకప్రాయంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, ఆర్థిక, మానసిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, మనకు తెలియకుండా మన కంటికి కనపడకుండా ఉండే ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొందాలన్నా కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలని చెబుతున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు.
రాతి ఉప్పుకు బోలెడు శక్తి. కంటికి కనిపించని ప్రతికూల శక్తుల వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, చిరాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి అలాంటి ప్రతికూల శక్తులను బయటకు పంపించి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి రాతి ఉప్పుకు ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. రాతి ఉప్పుతో చేసే కొన్ని చిట్కాలు మంచి ఫలితాలను ఇస్తాయని అంటున్నారు. రాతి ఉప్పుతో దృష్టి దోష నివారణలు. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాతి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయాలి. ఒక గాజు గిన్నెలో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ ఉప్పు గిన్నెను స్నానం చేసే గది అల్మారాలో పైభాగాన ఉంచాలి. గిన్నెలో ఉప్పు కొద్ది కొద్దిగా కరిగి నీరుగా మారితే దానిని తొలగించి మళ్లీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల దరిద్రం తొలగిపోవడంతో పాటు ఇంటిపై నరదృష్టి పూర్తిగా పోతుంది, బాగుంటుంది. అంతేకాదు, డబ్బు దాచుకునే పర్సులలో చిటికెడు రాళ్ల ఉప్పును చిన్న పేపర్లో మడతపెట్టి పొట్లం కట్టి పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవు. భార్యాభర్తల అన్యోన్యతకు రాతి ఉప్పు పరిహారం. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే, ఇద్దరూ సఖ్యంగా ఉండాలంటే పడక గదిలోని పై అల్మారాలో రాళ్ల ఉప్పుతో నింపిన గిన్నెను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉంటే సరిపోతుంది. అంతేకాదు, ప్రతిరోజు మనం ఉపయోగించే వాహనాలను శుభ్రం చేసేటప్పుడు వాహనాలను కడిగే నీటిలో కూడా రాళ్ల ఉప్పును వేసి కడిగితే ప్రతికూల శక్తుల నుంచి తప్పించుకోవచ్చు.